ఇప్పుడే పార్సల్ వచ్చిందండి. అది ఏం లేదు, విస్పర్ ఆర్డర్ ఇచ్చానమాట మీషోలో. బయట తీసుకుంటే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయండి. ఒక్క ప్యాకెట్లో 36, 40 రూపీస్ ఉన్నాయి. కేవలం 6, ఇప్పుడు 7 వచ్చేటివి ప్యాకెట్స్లో ప్యాడ్స్. ఇప్పుడు ఏమో కేవలం 6 వస్తున్నాయి అన్నమాట. కేవలం 6 వస్తున్నాయి. కానీ 50 రూపీస్, 40 రూపీస్ అలా అయ్యిందండి. 48 అంటే 50 రూపీస్, 2 రూపాయలే తక్కువ కదండి. 50 రూపీస్ అయ్యిందండి విస్పర్ ప్యాకెట్. నిజంగా చెప్తున్నాను, చాలా రేట్లు పెరిగాయండి. నేను అందుకని ఊరికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది అనేసి నేను ఏం చేశాను, మీషోలో ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఒకేసారి 80 పీసెస్ వచ్చాయన్నమాట. 80 పీసెస్ మినిమము తక్కువ బ్లీడింగ్ అయ్యే వారికి 4, 5 మంత్స్, 6 మంత్స్ అవుతుంది. మరి ఎక్కువ అయ్యే వాళ్ళకు 4 మంత్స్ ఖచ్చితంగా అవుతుంది. 4 మంత్స్ ఖచ్చితంగా అవుతుంది అనమాట. ఎక్కువ అయ్యే వాళ్ళకు 5, 6 అట్లా అవుతుంది. తక్కువ అయ్యే వాళ్ళకు 5, 6 అవుతుంది. మరీ ఎక్కువ అయ్యే వాళ్ళకు 4 మంత్స్, 5 మంత్స్ ఖచ్చితంగా అవుతుంది. కానీ ప్యాడ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయండి. ప్యాకింగ్ అయితే చాలా చాలా బాగుంది. ఎంత ప్యాకింగ్ సూపర్గా ఉందంటే అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్యాకింగ్ చాలా బాగుంది. నేను వీడియో పెట్టాను, మీరు ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెంతో మందికి ఆ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే అది మన జీవితానికి చాలా అవసరం కాబట్టి.